నమస్తే అందరికీ. ముందుగా వీడియో చేస్తున్నందుకు thanks. నేను నా ఇంటర్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాను. సో తన కోసం ఏదో ఒక చిన్న గిఫ్ట్ తీసుకుని వెళ్దాం, తన పెళ్ళికి కూడా ఎలాగో వెళ్ళలేదు కదా అనేసి గిఫ్ట్ తీసుకున్నాను. టూ బ్యాగ్స్ తీసుకున్నాను. దాంట్లో నాకు నచ్చిన కలర్ని నేను ప్యాక్ చేస్తున్నాను. బయట గిఫ్ట్ ప్యాకింగ్ కోసం వెళ్తే ఆయన సిక్స్టీ రూపీస్ అడిగాడు. సిక్స్టీ రూపీస్ ఎందుకు ఆయనకి ఇవ్వడం అనేసి నేనే ten rupees tape, ten rupees gift packing and thirty రూపీస్ది Caesar తీసుకొని నేనే నాకు వచ్చినట్టు చుట్టాను న్యూస్ పేపర్తో. నాకు రా రాలేదు, అక్క వాళ్ళతోటి కూడా ప్యాక్ చేయించాను. న్యూస్ పేపర్ తోటి చక్కగా ప్యాక్ చేశారు. టూ త్రీ న్యూస్ పేపర్స్ తీసుకొని టేప్ తోటి అతికించి మంచిగా ప్యాక్ చేశాము. సో నేను తీసుకొచ్చిన గిఫ్ట్ కవర్ ఆ కవర్ బ్యాగ్కి సరిపోవట్లేదు, అందుకని కొంచెం బ్యాగ్ని మలిచేసాము. హాఫ్గా చేసి దాన్ని చుట్టూ గిఫ్ట్ కవర్ ప్యాక్ చేసి దాని తర్వాత నీటుగా దానికి టేప్ పెట్టి దానిపైన ఒక చిన్న పేపర్, వైట్ పేపర్ తీసుకుని దాన్ని టేప్ తోటి ఆ గిఫ్ట్ పేపర్ పైన అతికించి నేమ్ రాశాను. నేమ్ ఫ్రెండ్ అని రాయబోయి ఫ్రైడే అని రాసేసాను. ఫ్రైడే అని రాసిన తర్వాత మళ్ళీ దాన్ని ఆ పేపర్ని మళ్ళీ తిప్పి దాని తన పేరు రాసి ఆ ప్యాక్ అయితే కంప్లీట్ చేసేసాను. గిఫ్ట్ కవరింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోయి తన వాళ్ళ అడ్రస్కి దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడ దిగేశాను. దిగి దాని తర్వాత అక్కడి నుంచి ఊబర్ బుక్ చేసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళాను. ఏదైతే తను నాకు అడ్రస్ పెట్టిందో ఆ అడ్రస్కి వెళ్ళాను. రీచ్ అయిపోయాను. రీచ్ అయ్యాక తనకు కాల్ చేశాను, సో అండ్ సో ఫ్లోర్ అన్నది. సో ఆ ఫ్లోర్కి వెళ్ళాను. వెళ్ళి తన కోసం ఎంతో సంతోషంగా వెళ్ళాను నేనైతే, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత దట్టు తను మ్యారేజ్కి కూడా చాలా రిక్వెస్ట్ చేసింది. బట్ నేను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నానని వెళ్ళలేదు. సంతోషంగా వెళ్ళి డోర్ కొట్టాను. డోర్ ఓపెన్ చేసింది. తను ఎంత సంతోషించిందంటే చాలా అంటే చాలా సంతోషించింది. హగ్ చేసుకుంది, కాసేపు మాట్లాడాము. నేనైతే ఏడ్చేసాను, ఎందుకంటే ఇంటర్లో తను నా బెస్టీ అన్నమాట. చాలా సంవత్సరాల తర్వాత కలిసాము అనేసి కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత ఇక నేను తీసుకొచ్చిన గిఫ్ట్ ఏదైతే ఉందో అది ఇచ్చాను. అది చూసి తను తిట్టింది, నువ్వు వస్తే సరిపోయేది కదా, ఎందుకు గిఫ్ట్ తీసుకొని వచ్చావు అంటే. చూసుకో మళ్ళా మరో వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు షేర్, సబ్స్క్రైబ్ చేయండి Taruni's Life YouTube channel. Thank you.